ఇక డీహైడ్రేషన్ సమస్య వచ్చినప్పుడు దాని నుంచి త్వరితంగా బయటపడాలంటే కనుక ఏ చిట్కా ఉపయోగిస్తే బాగుంటుందో డాక్టర్ గారిని అడిగేద్దాం. డాక్టర్ గారు, ఈ డీహైడ్రేషన్ సమస్య అన్నది అసలు సాధారణంగా ఎందుకు వస్తూ ఉంటుంది? అలాగే డీహైడ్రేషన్ వచ్చినప్పుడు వెంటనే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా చెప్దామా?
మన బాడీ డీహైడ్రేషన్లో ఉంది అని తెలుసుకోవటానికి మనకి లక్షణాలు కనపడుతున్నదంటే లోపల ఎంత ఇబ్బంది లేకపోతే లక్షణాలు చెప్తుంది.
అవును
డీహైడ్రేషన్ లక్షణాలు పెట్టాక తాగటం కాదు, లక్షణాలు రాకుండానే బాడీకి సరిపడా నీరిస్తే అది ఆరోగ్యకరంగా ఉన్నట్లు.
అవును
మరి డీహైడ్రేషన్లో ఉన్నప్పుడు వచ్చే లక్షణాలు ఏంటి? మనకి మూత్రం తక్కువ రావటం, కొంచెం ఎల్లోయిష్గా రావటం, చిక్కగా రావటం, వెళ్ళాక కూడా కూర్చుంటే కూడా తొందరగా రావు అట్లా అనిపిస్తుంది.
చిక్కగా రావటం, ఓకే.
దీంతోపాటు ఎండలోకి వెళ్తే మాడు నొప్పి, తలనొప్పి, చర్మం మీద ఎండ పడితే చర్మం మండటం, బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరగటం, ఈ లక్షణాలతో పాటు మెయిన్గా నోరు ఎండిపోవటం.
అవును.
నోరు ఎండిపోయినప్పుడే మనం నీళ్లు తాగాలనుకుంటాం. అంటే సెల్స్ లోపల నీళ్లు తగ్గినాయి, సెల్ బయట ఉన్న నీళ్లు తెచ్చి వాడేసుకుంటాయి. సెల్ బయట నీళ్లు తగ్గినాయి, బ్లడ్లో తెచ్చి వాడేసుకుంటాయి. బ్లడ్లో మోతాదుకు మించి ఎక్కువ తగ్గినప్పుడు అప్పుడు బ్లడ్ నుంచి ఇండికేషన్ బ్రెయిన్లో ఉండే దాహం సెంటర్కి వెళ్తే అప్పుడు లక్షణాలు ఇక్కడ పెడుతుంది.
ఇండికేషన్ ఇస్తుంది.
అంటే ఇవన్నీ తగ్గాక ఈ లక్షణాలన్నీ వచ్చాక అప్పుడు మీరు నీళ్ళు తాగుతున్నారు,
అంటే దాహం వచ్చేదాకా వెయిట్ చేయకూడదు.
చేయకూడదు. అందుకని ఇలాంటివన్నీ నీళ్లు తగ్గినప్పుడు డీహైడ్రేషన్ ఉండే లక్షణాలు.
ఓకే.
ఈ డీహైడ్రేషన్ రాకుండా ఫస్ట్ ఏం తాగితే మంచిదంటే అందరూ ఏం చెప్తారు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, బాగా నీళ్ళు ఎక్కువ ఉండే పళ్ళ రసాలు, ఇట్లా అందరూ రకరకాలుగా బాడీని హైడ్రేట్ చేయటానికి వాటర్ ఎక్కువ ఉన్న ఆహారాలు అందిస్తున్నారు. వాటర్ ఎక్కువ ఉన్న ఆహారాలు వేరు, వాటర్ వేరు. నీరు అనేది డైజెషన్ పని లేకుండా త్రాగిన వెంటనే బ్లడ్లోకి వెళ్ళే ఇన్స్టెంట్ హైడ్రేటింగ్ ఫ్లూయిడ్, ఇన్స్టెంట్గా నీటి శాతాన్ని పెంచే ద్రవ పదార్థం.
ద్రవ పదార్థం. అవును
నీరు వెళ్ళినంత స్పీడ్గా ఏదీ లోపలికి వెళ్ళదు. ఈవెన్ కొబ్బరి నీళ్ళు కూడా అట్లా వెళ్ళవు. ఆహార పదార్థాల్లో కొంత జీర్ణక్రియ అవసరం ఉంటుంది,
అవును, లవణాలు అవన్నీ ఉంటాయి కాబట్టి
ఉంటాయి కాబట్టి. అందుకని ఇవన్నిటినీ చూసుకోవాలి, తర్వాత కానీ పంపదు. అవన్నీ లేటుగా వెళతాయి. ఎంతైనా నీళ్ళు ఎక్కువ ఉన్న ఆహారాలు వేరు, నీరు వేరు.
నీళ్ళు వేరు.
అందుకని బాడీకి నీరు తగ్గినప్పుడు నీరు అడిగింది కానీ కోకోనట్ వాటర్ అడగల, మజ్జిగ అడగల, పళ్ళ రసాలు అడగలేదుగా, నీరే అడుగుతుంది.
అవును
మనకి దాహం బాగా వేసినప్పుడు ఫస్ట్ ఇవన్నీ కనపడినా దాహం తీరదు, నీరు తాగితేనే దాహం తీరుతుంది.
అవును, ఏవి తాగినా దాహం తీరదు, దాహం తీరుతుంది.
అందుకని నీటికి సాటి పోటీ మరొకటి రాదు. అందుకని నీళ్లు బాగా త్రాగండి. ఎప్పుడన్నా నీళ్లతో పాటు కావాలంటే నెక్స్ట్ చాయిస్ ఒక్కటే, అది కొబ్బరి నీళ్ళు.
ఓకే.
బాడీలో నీటి శాతం తగ్గినప్పుడు మజ్జిగ తాగటం కూడా కరెక్ట్ కాదు.
అవును.
అందుకని ఆ నీళ్ళని రోజుకి నాలుగు లీటర్లు ఆడవారు, ఎండలో తిరిగి పనులు చేసి బయటికి వెళ్ళే మగవారు ఐదు లీటర్లు అట్లా చూసి త్రాగండి. మీ బాడీని హైడ్రేట్ చేయండి, ఆరోగ్యాన్ని పొందండి.